సభాధ్యక్షులు పెద్దన్న కవి యాకూబన్న ఒక్కసారి వెన్నులో వణుకు పుట్టినట్టు ఈ ఇది ఈ పోడియం వచ్చి మాట్లాడినప్పుడు నిజంగా కూడా ఆ స్పిరిట్ చాలా గొప్పది. ఒకసారి ఉలిక్కిపడి అలర్ట్. మరి నేను సమూహ గానంలో నాతో పాటు మీరు గానం చేస్తే నేను ఓ పాడతా, చిన్న బిట్లో కోరస్ అందరం పాడతాం. పొంచి ఉన్నది ముప్పు, పొంచి ఉన్నది ముప్పు, పొంచి ఉన్నది ముప్పు, అంటుకున్నది నిప్పు, ఊపిరి బిగబట్టు, ఊపిరి బిగబట్టు, గొంతెత్తి జై కొట్టు, గొంతెత్తి జై కొట్టు, పాసిస్టు పాలకుల తరిమి తరిమి కొట్టు, పాసిస్టు పాలకుల తరిమి తరిమి కొట్టు, మత పిచ్చి పార్టీల బొందగోడి పెట్టు, బహుజన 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 కొట్టు సావుడప్పు, బహుజన కొట్టు సావుడప్పు, మహాజన మహాజన మనువాది పారేగట్టు, బహుజన ఉడుము పట్టు పట్టు, మహాజన నడుము గట్టు కట్టు నడుము గట్టు, పొంచి ఉన్నది ముప్పు, అంటుకున్నది నిప్పు, ఊపిరి బిగబట్టు, గొంతెత్తి జై కొట్టు, పాసిస్టు పాలకుల తరిమి తరిమి కొట్టు, బహుజన బహుజన కొట్టు సావుడప్పు, బహుజన మనువాది పారేగట్టు, గాంధారి కళ్ళకు గంతలను విప్పి చెరబడ్డ సీతకు మరల బలమని చెప్పి, ద్రౌపది ద్రౌపది ఒంటికి నిండు బట్టలు కప్పి, వేదాల జూదాల వాదంతో ఓడించి, శంభూకునికి భూతలమంతా అతికించి, శంభూకునికి భూతలమంతా అతికించి, ఏకలవ్యును వేలు ఓటుగా ముద్రించి, ఏకలవ్యును వేలు ఓటుగా ముద్రించి, బహుజన బహుజన కొట్టు సావుడప్పు, బహుజ మహాజన మనువాది పాడేగట్టు, కమ్మిన చీకట్ల జ కమ్మిన చీకట్లు జమ్ములో తొలగించి, కాశ్మీరు కళ్ళల్లో వెన్నెలను కురిపించి, గుజరాతు గుండెల్లో శూలాల తొలగించి, నెత్తుటి బస్తరుకు అత్తరులు పూయించి, మణిపూరు మారణ హోమాన్ని చల్లార్చి, మణిపూరు మారణ హోమాన్ని చల్లార్చి, యూపీలో పాపాల పిండాలను పెట్టి, బహుజన బహుజన అందుకోరాడప్పు, బహుజన అందుకోరాడప్పు, అంటుకున్నది నిప్పు, అంటుకున్నది పొంచి ఉన్నది ముప్పు, అంటుకున్నది డప్పు పొంచి ఉన్నది ముప్పు, అంటుకున్నది నిప్పు, ఊపిరి బిగబట్టు, గొంతెత్తి చేయగట్టు, పాసిస్టు పాలకుల తరిమి తరిమి కొట్టు, పాసిస్టు పాలకుల తరిమి తరిమి కొట్టు, మద పిచ్చి పార్టీల బొందదోడి పెట్టు, మంది కొంపలు కూల్చి మందిరాలను వేర్చి, పేదవాళ్లను దోసి నల్లధనము దాసి, నోట్ల రద్దు చేసి కో- నోట్ల రద్దు చేసి కోట్లు కూడా పోసి ఆదాని అంబానీ ఆస్తులు పోగేసి ప్రశ్నించే వాళ్ళను దేశద్రోహులు చేసి ప్రశ్నించే వాళ్ళను దేశద్రోహులు చేసి నాసాలు ఊపాలు కేసులను ఎగదోసి నాజీలనే మించి రాజ్యమేలుతుంటే బహుజన సావుడప్పు గొట్టు బహుజన సావుడప్పు గొట్టు మహాజన అంటరాని దాని వంటే ఈ లోకం కంట నీరెందుకే కాకెమ్మ, కర్మకాండల కాడ పిండాలను ముట్టె కన్నుల ఆత్మవు నీవమ్మ. కాకెమ్మ ఓ కాకెమ్మ కలత చెందకే కాకెమ్మ, ఎగిరే పక్షులల్లో దళిత జాతి నీదమ్మా. తెల్లారగట్లల్లా ఇంటి ఆడపడుచుల ఇల్లు వాకిలు వంగ లేపుతావు, మా ఊరు చీకట్ల కావురు మంటుంటే కోడి పుంజులేసి కూసేనోయమ్మా. ముందుగాల లేసింది నీవమ్మా, ముందుగాల లేసింది నీవమ్మా, పేరు మోసిందేమ కోడి పుంజమ్మా. అంటరాని దాని వంటే ఈ లోకం కంట నీరెందుకే కాకెమ్మ, కర్మకాండల కాడ పిండాలను ముట్టె కన్నుల ఆత్మవు నీవమ్మా. Thank you very much అన్నగారు.